Welcome to my channel Bhavani ladies world. ఈరోజు మీకు మెటల్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఇవే మెటల్ బ్యాంగిల్స్ ఇంతకుముందు మీ పెద్ద సైజులో చూపించాను. చాలా బాగా సేల్ అయ్యాయి, చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు అన్ని కలర్స్. వీటిలో ఇంకా చాలా కలర్స్ వచ్చాయి, మొత్తం 24 కలర్స్ వచ్చాయి. ఇదిగోండి అన్ని కలర్స్ డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి. మీకు అన్ని విడివిడిగా కలర్స్ చూపిస్తాను. మీకు ఏ కలర్ అయితే కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనం అన్ని కలర్స్ పెట్టడం వల్ల కస్టమర్ మనకి ఎప్పుడైనా మ్యాచింగ్స్ తెచ్చినప్పుడు మనం పర్ఫెక్ట్గా సెట్ చేసి ఇవ్వగలుగుతాము. మొత్తం 24 కలర్స్, అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. మీకు ఇప్పుడు కలర్స్ అన్నీ చూపిస్తాను. దీనిలో మొత్తం 4 సైజులు వస్తాయి. ఏ బాక్స్లో అయినా మనకి 4 సైజులు వస్తాయి. ఇది 110 సైజు. ఫస్ట్ 110, 112, 114, 20 సైజులు అవైలబుల్గా ఉంటాయి. ఒక బాక్స్లో ఈ 4 సైజులు వస్తాయి. ఇది 110 సైజు. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి మనకి 20 సైజ్ అంటే కొంచెం 14 ఇయర్స్ వరకు పిల్లలకి సరిపోతాయి. నెక్స్ట్ సైజుల్లో మనకి పెద్ద బాక్సుల్లో వచ్చాయి కదా, వాటిల్లో 22 దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. దీనిలో 110, 112, 114, 20 సైజులు ఉంటాయి. ఇది 112, ఇది 114, అలా 4 సైజులు ఉంటాయి. ఇది 20. ఇలా అన్ని సైజులు ఉండడం వల్ల మనం ఎవరు ఏ సైజు అడిగినా మనం ఇవ్వగలుగుతాము. కాబట్టి ఇలా ఒక బాక్స్ తీసుకుంటే మనకి యూజ్ అవుతుంది. మళ్ళీ మనకి ఒక్క సెట్లో 3 డజన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ సెట్లో మనకి 3 డజన్స్ ఉంటాయి. మనం డజన్ డజన్ విడిగా సేల్ చేసుకోవచ్చు. ఇలా 3 డజన్స్ కాకుండా ఇలా డజన్ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ఎల్లో అను బ్లూ కలర్ కాంబినేషన్ డ్రెస్ వచ్చిందనుకోండి, ఇప్పుడు ఇందులో ఒక డజన్, ఇందులో ఒక డజన్ మిక్స్ చేసి మనం కస్టమర్కి అమ్మవచ్చు. వాళ్ళకు కూడా మనం సెట్ చేసి ఇవ్వడం వల్ల నచ్చుతుంది. ఇలా 3 డజన్స్ ఉంటాయి. దీంట్లో ఒక డజను, దీనిలో ఒక డజన్, అలా కస్టమర్ దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసి సెట్ చేసి ఇవ్వాలి. మనం విడిగా డజన్ డజన్ కూడా అమ్ముకోవచ్చు. అందరూ 3 డజన్స్ తీసుకోరు కాబట్టి మనం విడివిడిగా డజన్ డజన్ సేల్ చేసుకోవచ్చు. దీనిలో మీకు ఇప్పుడు కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఏ కలర్ అయితే కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు కాస్ట్ అనేది చెప్తాను. మనకి హోల్సేల్ రేట్కే ఇస్తాము. మీ బాక్సెస్ ఎక్కువగా తీసుకుంటేనే మినిమం 5000 బిల్ చేస్తేనే మనకి హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను. నేను ఈ వీడియోలను దీనికంటే ముందు వీడియోస్లో బ్యాంగిల్స్ చూపించాను కదా, వాటిలో ఏవైనా సరే సెలెక్ట్ చేసుకొని నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఆ బ్యాంగిల్స్లో మొత్తం బిల్లు 5000 అయితే మీకు పంపిస్తాను. అంతకంటే తక్కువ అయితే హోల్సేల్ ప్రైస్కి రావండి, నేను విడిగా కూడా పంపించను. ఇది షాప్లో పెట్టుకునే వాళ్ళకి, ఇంట్లో కష్టం లేడీస్ బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియోస్ చేస్తున్నాను. 5000 బిల్లు వరకు అయితేనే నేను ఐటమ్ అనేది పంపిస్తాను. ఇది ఎల్లో కలర్. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ని మాత్రం స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number 9959174515. ఇది నావీ బ్లూ కలర్. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ప్రతి దాంట్లో 4 సైజెస్ అనేది వస్తాయి. 110, 14, 112, 114, 20 సైజులు అనేవి వస్తాయి. ఇది మెహందీ కలర్. లేడీస్ చాలామంది ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, మాకు ఐటెం ఎక్కడ దొరకట్లేదు, మాకు ఎక్కువ ఐటెం ఎక్కువ రేటు పెట్టి మేము తేలేకపోతున్నాము, కొంచెం రేట్లో ఒక 5000 10,000 అలా తీసుకెళ్తే మాకు అంత మంచిగా అనిపించట్లేదు, కావాల్సిన ఐటెం రావట్లేదు అనుకునే వాళ్ళకే వీడియోస్ అండి. దీంట్లో నా వీడియోస్లో మీకు ఏ ఐటెం అయితే నచ్చిందో ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 5000 బిల్ అయితే మీకు పంపిస్తాము. ఇది రెడ్ కలర్. కలర్లు కూడా చాలా బాగా వచ్చాయి. డార్క్ కలర్సే ఎక్కువగా తీసుకుంటాను, ఎందుకంటే ఇవైతే మనకి వేటికైనా మ్యాచింగ్ ఎక్కువగా పిల్లలకైతే డార్క్ కలర్సే వేస్తారు. ఇది గ్రీన్ కలర్. ఇది పాచి గ్రీన్. గ్రీన్లో కూడా రకాలు ఉంటాయి. ఇది పాచి కలర్ గ్రీన్. అన్ని కలర్స్ చూడండి, మీకు ఏ కలర్ కావాలో అది మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి స్క్రీన్ షాట్ తీసి. ఇది మెరూన్ కలర్. ఇది గోల్డెన్ కలర్. ఈ గోల్డెన్ కలర్ అయితే మనం పట్టు లంగాలకి కానీ పిల్లలకి ఏ డ్రెస్సులో అయినా గోల్డ్ కలిసినప్పుడు దీని మధ్యలో ఏ కలర్ వేసినా చాలా బాగుంటుంది. ఇలా సెట్ చేసుకోవచ్చు. తక్కువ రేట్లో బ్యాంగిల్ సెట్ చేయమన్నప్పుడు ఈ కలరు గ్రీన్ కలర్ ఉందనుకోండి, పట్టు లంగాకి గ్రీను గోల్డ్ ఉంటే ఈ రెండు కలర్ ఇట్లా కాంబినేషన్ సెట్ చేసి మనం అమ్మవచ్చు. మీకు అది కూడా చూపిస్తాను బ్యాంగిల్ సెట్టింగ్ అనేది. ఇది స్కై బ్లూ కలర్. ఇది వైట్ కలర్. చూడండి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది రేడియం కలర్. మనం నెమలి పింఛం కలర్లో ఇది లైట్ కలర్.
ఇది పీచ్ కలర్. మీకైతే ఏ కలర్ కావాలో ఆ బాక్స్ని ఇలా స్క్రీన్ షాట్ తీయండి. కలర్ కూడా మెన్షన్ చేయండి. మీకు ఇది కలర్ పీచ్ కలర్ అంటే దాని కింద పీచ్ కలర్ అని కూడా పెట్టండి. ఒక్కోసారి కలర్స్ అనేవి కొంచెం అర్థం కావు. పోయినసారి మెటల్ బ్యాంగిల్స్ అయితే పెద్ద సైజులో చాలామంది ఆర్డర్ పెట్టారు, చాలామంది తీసుకున్నారు, చాలా బాగున్నాయని కూడా చెప్పారు. క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్పారు. ఇది గ్రీన్ కలర్. ఇంతకుముందు మీకు చూపించింది పాచి గ్రీన్ కలర్. కలర్స్లు కూడా చాలా తేడా ఉంటాయి. కలర్లు చూడండి ఎన్ని ఉంటాయో. ఇది మెహందీ గ్రీను, ఇదేమో గ్రీన్ కలర్, ఇదేమో పాచి గ్రీన్ కలర్. ఇలా కలర్స్ చాలా ఉంటాయి గ్రీన్లో కూడా. ఇది గ్రీన్ కలర్, ఇది క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ మీద మనకి గోల్డెన్ డాట్స్ వచ్చాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది రిన్ బ్లూ కలర్. కలర్స్ చూడండి అన్నీ చాలా బ్రైట్గా చాలా బాగున్నాయి. ఇలా మనం అన్ని కలర్స్ పెడితే ఏమవుతుందంటే కస్టమర్ ఏది తెచ్చినా కానీ వాళ్ళు వెనక్కి అనేది పోరు. మన దగ్గర అన్ని కలర్స్ ఉంటే ఏ దేంట్లోనూ ఇప్పుడు రిన్ బ్లూ అను పింక్ ఉంది అనుకోండి, ఇవి అవి కలిపి సెట్ చేయొచ్చు. వాళ్ళకి సైడ్ ఇంకా స్టోన్ బ్యాంగిల్స్ ఏమన్నా కావాలంటే అలా సెట్ చేయొచ్చు. అట్లా మన దగ్గర ఐటమ్ అనేది ఉంటే కస్టమర్స్ మళ్ళీ వీళ్ళ దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయని ఈజీగా వస్తూ ఉంటారు. మ్యాక్సిమం అన్ని కలర్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇది కనకాంబరం కలర్, గాజ్రీ అంటారు. మీకు ఏ కలర్ కావాలో అది మాత్రం స్క్రీన్ షాట్ తీయండి. ఇది కొంచెం రాణి షేడ్ పడ్డది కానీ రాణి కలర్ కాదు, కనకాంబరం కలర్లో డార్క్ కలర్. ఇది మనకి వంకాయ కలర్, జామ్నీ కలర్. మీకు ఇది ఇంక్ బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది కానీ ఇది వంకాయ కలర్. మీకు ఎలా చూపించాలి అర్థం. ఇది వంకాయ కలర్ ఉంటుంది చూడండి, డార్క్ వంకాయ కలర్. ఇదేమో ఇంక్ బ్లూ కలర్. ఈ కలర్లు అనేవి కొంచెం వీడియోలో మనకి డిఫరెంట్గా పడుతున్నాయి. ఇదైతే వంకాయ కలర్. కింద మీరు వైలెట్ కలర్ అని రాయండి, డార్క్ వైలెట్ కలర్ ఇది. ఇదేమో ఇంక్ బ్లూ కలర్. ఇది బచ్చల పండు కలర్. ఇదేమో వంకాయ కలర్ లా పడుతుంది. కలర్లు అనేవి కొంచెం డిఫరెంట్గా పడుతున్నాయి. మీకు బచ్చల పండు కలర్ కావాలి అంటే బచ్చల పండు కలర్ అని పెట్టండి, వంకాయ కలర్ కావాలి అంటే కింద వైలెట్ కలర్ అని పెట్టండి. ప్రతిదీ అలా కలర్ మాత్రం మెన్షన్ చేయండి. వీడియోలో కొంచెం డిఫరెంట్గా పడుతున్నాయి. ఇది రాణి కలర్.
మనం పట్టు చీరల్లో కొంచెం రాణి కలర్ కాకుండా రెడ్ కలర్ కాకుండా వస్తాయండి, ఆ కలర్ ఇది. మనకి పట్టు చీరల్లో అంచుకి వస్తుంది కలరు, అది రెడ్ ఉండదు, రాణి కలర్ ఉండదు, అలా ఉంటాయి. అది ఈ కలర్ అండి, స్ట్రాబెర్రీ కలర్లా ఉంది. కలర్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు సెట్ చేసి కూడా చూపిస్తాను, చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. ఇది వైన్ కలర్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మోడల్ కూడా మరీ చెమ్కీ లేకుండా కొంచెం మంచిగా వచ్చాయి. అందుకే నేనైతే మంచి మోడల్ని సెలెక్ట్ చేసుకున్నాను. కొన్ని అయితే బాగా చెమ్కీ ఉండి అంటుతూ ఉంటాయి, అలా అంటకుండా ఈ మోడళ్ళు బాగున్నాయి. మనం ఎప్పుడైనా బ్యాంగిల్స్ వాళ్ళు చెమ్కీలు అంటుతాయి అన్నప్పుడు మనం ఇలా ఓపెన్ చేసి ఒక్కసారి మనం తడి క్లాత్ పెట్టి తుడిచామనుకోండి, ఈ చెమ్కీ అనేది మనకి అస్సలు అంటదు. వీటిలో ఎక్కువగా చెమ్కీ లేదు. మోడల్ కూడా చాలా బాగుంది చూడండి, షైనింగ్ కూడా ఉంది. ఇది parrot green colour, multi colour. ఇవైతే పిల్లలకి ఎక్కువగా తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి ఏ డ్రెస్కి వేసినా కానీ ఇది ఒక్కటి వేస్తే సరిపోతుందని ఎక్కువగా మల్టీ కలర్ తీసుకుంటారు. నేనైతే మల్టీ కలర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకుంటాను. మల్టీ, గోల్డ్, రాణి ఇవైతే ఎక్కువగా పిల్లలకి డార్క్ కలర్స్ తీసుకుంటారు కాబట్టి ఇవి అయితే ఎక్కువగా మన దగ్గర ఉండేటట్లు చూసుకోవాలి. ఇది వంగపువ్వు కలరు. ఇది వంగపువ్వు కలరు. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎలా ఉన్నాయండి బ్యాంగిల్స్? మీకైతే ఏ బ్యాంగిల్స్ కావాలో అది స్క్రీన్ షాట్ తీయండి. నా వీడియోస్లో ముందు వీడియోలోను నెక్స్ట్ వీడియోస్లో బ్యాంగిల్స్ ఏవి నచ్చితే అవి 5000 బిల్ చేస్తే మీకు పంపిస్తాను హోల్సేల్ ప్రైస్కి. అంతేకాని ఇప్పుడు డజన్ పంపించండి, ఒక సెట్ పంపించండి, ఇలా ఒక సెట్ కావాలి అని అడగకండి. ఇలా కాదు, మొత్తం బాక్స్ అయితే పంపిస్తాను 5000 బిల్ చేస్తేనే. నా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, 9959174515. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.